ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. రైతులకు శుభవార్త చెప్పిన ఏపీ ప్రభుత్వం ఆ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే వారందరికీ డబ్బులు అంతాయని అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ రైతులకు ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. ఈ కేవైసీ పూర్తి చేసుకున్న రైతులు అందరికీ అన్నదాత సుఖీభవ డబ్బులు అందిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కేవైసీ పెండింగ్ కారణంగా కొంతమంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం డబ్బులైతే రావడం లేదన్నమాట. ఈ నేపథ్యంలో ఈ కేవైసీ ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలని రైతులకు అధికారులు అయితే సూచిస్తున్నారు. ఈ ప్రక్రియలు పూర్తి చేసుకున్న రైతులందరికీ విడతల వారీగా డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు అయితే తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వెంటనే మీకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మీ అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఓకే.